యూరియాతో పాలు, ఇనుప రజను పౌడర్తో టీ పొడి, ఇటుక పొడితో కారం, బట్టల సోడాతో చక్కెర, మోటానీలతో పసుపు పౌడర్, జంతువుల కొవ్వుతో వంట నూనె, నాసరికం వస్తువులతో అల్లం వెల్లుల్లి పేస్ట్, డూప్లికేట్ ఇంజిన్ ఆయిల్స్, ఇలా మేడ్చల్ జిల్లాలో సర్వం కల్తీ అవుతుంది. ప్రజల ఆరోగ్యాన్ని హరిస్తున్నాయి. నగర శివారు ప్రాంతాలను అడ్డగా చేసుకుని అక్రమార్కులు కోట్ల రూపాయలు కల్తీ సరుకు తయారు చేసి మార్కెట్లోకి పంపిస్తున్నారు. భారీ స్థాయిలో ఎత్తులో గొడవ కట్ గోదాములు నిర్మించి సెక్యూరిటీ గార్డులను నిర్మించి పెట్టి లోపలికి ఎవరిని అనుమతించకుండా నగర శివారు ప్రాంతాల్లో కల్తీ కర్మాగారాలు యథేచ్ఛగా నడుస్తున్నాయి.
చిన్న పిల్లలకు తాగించే పాల నుంచి మొదలుకొని బియ్యం, నూనె, కారం, ఉప్పు, పప్పు, నెయ్యి, మసాలాలతో సహా ప్రతి వస్తువులు కల్తీ అవుతున్నాయి. బ్రాండెడ్ వస్తువులు సైతం డూప్లికేట్ అవుతున్నాయి. అసలుకు ఏమాత్రం తేడా లేకుండా నకిలీవి తయారవుతున్నాయి. మేడ్చల్ పరిధిలో ఈ దందా యథేచ్ఛగా దర్జాగా నడుస్తోంది. మేడ్చల్ పరిధిలో కల్తీ మాఫియా రెచ్చిపోతుంది. గతంలో నిత్యావసర వస్తువులన్నీ గ్రామాల నుంచి నగరానికి ఎగుమతి అయ్యేవి. కల్తీగాళ్ల పుణ్యమాని ఇప్పుడు ప్రతి వస్తువు పట్టణాల్లోనే తయారు చేసి గ్రామాలకు చేరుతోంది. రాచకొండ, సైబరాబాద్ ప్రాంతాల్లోని శివారు ప్రాంతాలను కల్తీగాళ్లు అడ్డాలుగా మార్చుకున్నారు. శివారు ప్రాంతాల్లో గోడౌన్లు ఏర్పాటు చేసుకుని కల్తీకి పాల్పడుతున్నారు. డూప్లికేట్ ప్యాకింగ్తో లారీల ద్వారా బస్తీలు, కాలనీలు, గ్రామాలకు తరలిస్తున్నారు. చిన్నా చితక కిరాణా షాపులకు తక్కువకే విక్రయిస్తున్నారు. కొందరు వ్యాపారులు సైతం కల్తీ మాఫియాతో సంబంధాలు పెంచుకుంటూ బ్రాండెడ్ వస్తువుల స్థానంలో నకిలీ వస్తువులను వినియోగదారులకు అంటగడుతున్నారు. సంబంధిత అధికారులను కల్తీ మాఫియా మేనేజ్ చేసుకుని తమ దందాను కొనసాగించడానికి నగర శివారు ప్రాంతాలను అడ్డాగా మార్చుకుంటున్నారు. నిత్యావసర వస్తువుల తయారీ పేరుతో పరిశ్రమలు ఏర్పాటు చేసి దాని మాటున నకిలీ వస్తువులను తయారు చేస్తున్నారు. ఈ కల్తీ వస్తువులు మార్కెట్లో తక్కువ ధరకు లభించడంతో వాటిని కొనుగోలు చేసిన ప్రజలు అనేక రకాల వ్యాధుల బారిన పడుతున్నారు.
మేడ్చల్ పట్టణంలోని కొన్ని హోటళ్లు, రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, బేకరీలు ఇదే పంధాలో నడుస్తున్నాయి. కుళ్ళిన, నాణ్యత లేని ఆహారాన్ని అమ్ముతూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నాయి. అయినప్పటికీ సంబంధిత ఆహార భద్రతాధికారులు, మున్సిపల్ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకుండా కాలం గడుపుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
ఇది నేను మేడ్చల్ కేఎఫ్సీలో తీసుకున్న ఆర్డర్. ఇది నేను లెగ్ పీసెస్ తీసుకున్నాను, ఒక ఫైవ్ పీసెస్ జంబో ప్యాకెట్. ఇది మొత్తం కుళ్ళిపోయింది, లోపల స్మెల్ వస్తుంది. ఇది నాకు సెకండ్ టైం ఆర్డర్ వచ్చింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే దీని పరిస్థితి ఏంది? మొత్తం కుళ్ళిపోయింది, ఏడికాడికి స్మెల్ వచ్చి. నేను ఇది స్విగ్గీలో ఆర్డర్ చేసిన, ఫైవ్ నైంటీ నైన్ పేమెంట్ చేసిన. ఇక్కడికి వచ్చి ఏమడుగుతారంటే నేను ఆర్డర్ ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను, దీని ప్రాబ్లం ఏందో నేను మళ్ళీ కనుక్కొని చెప్తాను అంటున్నారు.
మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా Food Safety అధికారులు సరిగ్గా స్పందించకపోవడం కల్తీరాయుళ్లు రెచ్చిపోతున్నారు. హోటల్స్, రెస్టారెంట్స్, ఫాస్ట్ ఫుడ్స్, బేకరీల నిర్వాహకులు నాణ్యత లేని ఆహార పదార్థాలను అమ్ముతూ పబ్బం గడుపుతున్నారు. మేడ్చల్ పట్టణంలోని కొన్ని హోటళ్లో బొద్దింకలు, ఈగలు, ఇతర పురుగులు భోజనంలో ప్రత్యక్షమవుతున్నాయి. ఈ విషయాన్ని మున్సిపల్ అధికారులకు సమాచారం ఇచ్చినా సదరు హోటల్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు.
ఫుడ్ పిల్లోడికి అని చెప్పేసి పెడుతుంటే ఇది మొత్తం డ్యామేజ్ అయిపోయింది, ఖరాబ్ అయిపోయింది మొత్తం లోపల. అండ్ ఇంకోటి ఏంటంటే దాని ఆ ఫుడ్ని ఆల్రెడీ పెట్టేసి ఉన్నారు. తర్వాత నేను చూసుకున్నాను. చూసుకున్న తర్వాత మా పిల్లవాడికి వామిటింగ్స్, విరోచనాలు అన్నీ అవుతున్నాయి. హాస్పిటల్కి తీసుకెళ్తే సూర్య హాస్పిటల్లో డాక్టర్స్ నాకు సజెస్ట్ చేసిన ఏంటంటే ఇది ఎక్స్పైర్ అయిపోయిన ఫుడ్, నాన్ ఫుడ్ ఎందుకు పెట్టారు మీరు అని చెప్పేసి, ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి నాకు చెప్పారు.
ప్రస్తుతం సీజన్ వ్యాధులు ఎక్కువగా వస్తున్నందున మన పట్టణంలో ఉన్న హోటళ్ళు మరియు రెస్టారెంట్లు అందరూ కూడా ఫుడ్ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తాజా ఆహారాన్ని మాత్రమే అందించాలి. మిగిలిపోయిన వాటిని ఫ్రిడ్జుల్లో స్టోర్ చేయడం, మరి వాటిని వేడి చేసి కస్టమర్లకు సర్వ్ చేయడం లాంటివి మున్సిపల్ దృష్టికి వస్తే తక్షణమే చర్యలు తీసుకోబడతాయి. మరియు హోటల్ సీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
అటు వైద్యాధికారులు కూడా తగు జాగ్రత్తలు సూచిస్తున్నారు. వర్షాకాలం కావడంతో మరింత జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. మేడ్చల్లోని కేఎఫ్సీలో కూడా కుళ్ళిన చికెన్ లెగ్ పీస్ నిర్వాహకులు అందించడం తాజాగా కలకలానికి కారణమవుతుంది. ఇక రత్నదీప్ సూపర్ మార్కెట్లో బూజు పట్టిన బ్రెడ్ ప్యాకెట్ కొనుగోలు చేసి ఓ వ్యక్తి తన రెండేళ్ల చిన్నారికి తినిపించగా చిన్నారి ఆసుపత్రి పాలైన ఘటన సంచలనం రేపింది. ఏమైనా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి మేడ్చల్ పట్టణంలో నాణ్యత లేని ఆహారాన్ని సర్వ్ చేస్తున్న హోటళ్లపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.